నాగర్ కర్నూలు జిల్లాలో జరిగిన రెండో విడత సాధారణ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా ఆయా ప్రధాన పార్టీలకు చెందిన ముఖ్య నాయకుల స్వగ్రామాల్లో ఎన్నెన్ని అడ్డంకులు ఎదురైనప్పటికీ ఆయా పార్టీల అభ్యర్థులను గెలిపించుకుని పరువు నిలుపుకున్నారు. నాగర్ కర్నూలు మండల పరిధిలోని ఎమ్మెల్యే కూచుకుళ్ల రాజేష్ రెడ్డి, ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి స్వగ్రామమైన తోడుకుర్తి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా సత్తవరపు విమలకు మరియు అధికార కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సత్తవరపు లక్ష్మీలకు హోరాహోరీగా పోటీ నడవగా అధికార పక్ష అభ్యర్థి సత్తవరపు లక్ష్మి స్వల్ప మెజార్టీతో గెలుపొందారు. తిమ్మాజిపేట మండల పరిధిలోని మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి స్వగ్రామం నేరేడుపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిపై బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మీసాల పుష్ప గెలుపొందగా రాష్ట్ర బీజేపీ పార్టీ అధికార ప్రతినిధి అయిన దిలీప్ ఆచారి స్వగ్రామమైన బిజినపల్లి మండల పరిధిలోని ఖానాపూర్ గ్రామంలో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీకి మూడు ప్రధాన పార్టీల అభ్యర్థులు హోరాహోరీగా పోటీ పడిన నేపథ్యంలో సమీప అభ్యర్థులపై బీజేపీ అభ్యర్థి ఇందిరమ్మ ఆ మండలంలోనే అత్యధిక మెజార్టీగా తొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఓట్ల భారీ మెజార్టీతో గెలుపొందారు. ఆ గ్రామంలో వార్డు సభ్యులు కూడా వారి తరపు వారు అధికంగా గెలుపొందడంతో ఉప సర్పంచ్గా సంగిశెట్టి రాధాకృష్ణ సాగర్ను ఏకగ్రీవంగా ఎన్నుకుని ఎన్నికల రిటర్నింగ్ అధికారుల చేతుల మీదుగా వారి వారి గెలుపు ధృవీకరణ పత్రాలను అందుకున్నారు.
జై కాంగ్రెస్. ఎమ్మెల్యే కూచుకుళ్ల రాజిరెడ్డి గారి నాయకత్వం, ఎమ్మెల్యే కూచుకుళ్ల రాజిరెడ్డి గారి నాయకత్వం, ఎమ్మెల్యే రాజిరెడ్డి గారి నాయకత్వం జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి.
తొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఓట్ల మెజార్టీతోని మట్ట ఇందిరమ్మ గారు గెలిచిండ్రు. వారికి గెలిచినట్టుగా అంటే గ్రామ సర్పంచ్గా గెలిచినట్టుగా రిటర్నింగ్ ఆఫీసర్ గా నేను ఆమెకు ధృవ ధృవపత్రం ఇవ్వడం జరిగింది.
జై జై మాతా, జై భవానీ, వీర శివాజీ, జై భవానీ, వీర శివాజీ. సంఘటన్ మే శక్తి హై.
నెక్స్ట్ వార్డు సభ్యుడు కావలి శ్రీకాంత్, ఫస్ట్ వార్డు. డిప్యూటీ సర్పంచ్గా ఎన్నికైనటువంటి ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి శ్రీ రాధాకృష్ణ గారికి నెక్స్ట్ ఒకటో వార్డు సభ్యుడుగా కావలి శ్రీకాంత్ గెలవడం జరిగింది. అతనికి సర్టిఫికెట్ ఇస్తున్నాం గెలిచినట్టు ఎన్నికల. నెక్స్ట్ ఎం అంజలి రావాలి. ఎం అంజలి రెండవ వార్డు సభ్యురాలుగా గెలిచినందుకు ఎన్నికల ధృవపత్రం ఇవ్వనైనది. నెక్స్ట్ సూర్య సురేష్ గౌడ్. నెక్స్ట్ అతనారపు రవి నాలుగో వార్డు సభ్యుడిగా.